Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY BANKNIFTY మొమెంటం చాలా ఉన్నింది, పైకి కిందకి తిరుగుతూ ఉన్నింది. కానీ అది మామూలుగా ట్రేడర్స్ ఎవరికి అర్థం కాదు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన లైవ్ బైసెల్ సిగ్నల్స్, మన చార్ట్స్కి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, ప్లస్ మన ఛానల్లో నేను నిన్న పోస్ట్ చేసిన వీడియో చూసిన ఏ సబ్స్క్రైబర్కైనా సరే వాళ్ళు క్లియర్గా అర్థమై ఉంటుంది. ఎవరైతే మా వీడియో చూసింటారో వాళ్ళకి ఫుల్ క్లారిటీతో ఉంటారు ఈరోజు NIFTY BANKNIFTY మూమెంట్ని. ఎందుకంటే ఈరోజు ఒకసారి మనం ఓపెనింగ్ ఎక్కడ చెక్ చేయాలి. NIFTY ఓపెన్ అయింది twenty four thousand nine forty three దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత నేరుగా ట్వంటీ ఫోర్ థౌసండ్ ఎయిట్ సెవెంటీకి వచ్చింది. మళ్ళీ పైకి వెళ్ళింది twenty four thousand nine forty three దాటింది, twenty four thousand nine ninety నైన్కి వెళ్ళి అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా కిందకు వచ్చింది. ఇది NIFTYకి సంబంధించిన మూమెంట్. సో రేపు మనకి మెయిన్ క్వశ్చన్, నిన్న మన తమ్నైల్ గారు మీరు కానీ చూస్తుంటే అది కూడా డిస్కస్ చేస్తాం మనం. మనకి రేపు మెయిన్ క్వశ్చన్ ఏంటంటే twenty four thousand eight seventy కానీ క్రాస్ కాలేకపోతే ఇక మార్కెట్లో UPTREND ఆగిపోయినట్టేనా అన్నది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు NIFTY హై నుంచి, డే హై నుంచి almost two hundred and twenty five points కిందకు వచ్చింది. డే లోకి day high difference is D H D L difference is almost minus two twenty five points, two twenty five points difference ఉంది. అలానే మీరు BANKNIFTY చెక్ చేసుకుంటే ఓపెన్ అయింది fifty one thousand five forty six దగ్గర ఓపెన్ అయింది. హై టచ్ అయింది fifty two thousand three forty touch అయింది. హై నుంచి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ పాయింట్స్ పడింది BANKNIFTY. అంటే D H D L difference is almost twelve hundred points, plus or minus ఒక థర్టీ ఫార్టీ పాయింట్స్ వేసుకోండి. సో రేపు మనకి మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, ఇది కూడా సేమ్ BANKNIFTY కూడా నిన్న మన వీడియో ఎవరైతే వాచ్ చేస్తుంటారో వాళ్ళకి చాలా ఈజీగా అర్థమై ఉంటుంది. ఎందుకంటే fifty two thousand six zero one is the level మన తమ్నైల్లో ఇచ్చింది, అది కూడా మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు రేపు కానీ అది కానీ క్రాస్ కాకపోతే five two six zero one కానీ క్రాస్ కానీ కాకపోతే ఇంకా మార్కెట్ BANKNIFTY ఇంకా పెరగదా, కిందకు వచ్చే అవకాశం ఉంటుందా అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సి వస్తుంది, చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఇప్పుడు మనం దీనికి వెళ్దాం, మనం తమ్నైల్ చెక్ చేసుకుందాం. నిన్న మనం పెట్టిన తమ్నైల్లో NIFTY అప్ సైడ్ లెవెల్స్ వచ్చేది twenty four thousand nine fifty seven అని ఇచ్చాను నేను. Down side is twenty four thousand four forty six తీశారని ఇచ్చాను. కానీ twenty four thousand seven eleven మధ్యలో ఉంది ఒక లెవెల్, అది చెప్పడంలో చెప్పాను. BANKNIFTY ఇక్కడ చూడండి మీరు, BANKNIFTY క్లియర్గా fifty one thousand six zero one అది క్రాస్ అయితే fifty two thousand one forty అక్కడ అది కానీ బ్రేక్, అది టీసీఆర్, అది అది కానీ బ్రేక్ అయితే fifty one thousand six zero one, అది కూడా బ్రేక్ అయితే fifty one thousand fifty six. ఇక్కడ BANKNIFTYకి ఇచ్చిన లెవెల్స్. ఇక్కడ నేను పెట్టిన దాంట్లో కూడా మీకు లెవెల్ పెట్టాను చూడండి. I C I C I bank other other bank results blast చేస్తాయా బ్యాంక్ NIFTYని లేదా కొలాప్స్ చేస్తాయా అని చెప్పని మీకు నిన్న క్వశ్చన్ మార్క్ పెట్టాను. ఎందుకంటే బ్లా బ్లాస్ట్ చేసాయి, టీసీఆర్ వరకు తీసుకుపోయి ఇంకా పైన కూడా తీసుకునండి, అక్కడి నుంచి కొలాప్స్ కూడా చేసాయి, మైనస్ ట్వెల్వ్ హండ్రెడ్ పాయింట్స్ దాని కిందకు తీసుకుని వచ్చి.
ఈ ఐసిఐసిఐ మన NIFTY ని చూసుకుంటే ఇన్ఫీ నైన్టీన్ హండ్రెడ్ అండ్ త్రీ ఎంతో హై టచ్ అయింది, అక్కడి నుంచి కిందకు వచ్చేసింది. ఇప్పుడు మనకు మెయిన్ క్వశ్చన్ ఏంటంటే రేపు ఎలా ఉంటుందన్నది దాని క్వశ్చన్కి ఆల్రెడీ మెయిన్ రెండే పాయింట్లు మీరు ఆలోచించుకోవాలి. One Nifty twenty four thousand eight seventy for Nifty and bank NIFTY కి సిక్స్ జీరో వన్. ఈ రెండు కానీ క్రాస్ కానీ కాకపోతే మనకు చాలా ఇబ్బందులు వస్తాయనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, మీరు చూడండి ఇక్కడ ఫస్ట్ మనం క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసుకుందాం. క్యాండిల్ స్టిక్ చార్ట్లో మీకు ఇది NIFTY క్యాండిల్ స్టిక్ చార్ట్ మీరు చూస్తున్నది. దీంట్లో చూడండి ఆల్మోస్ట్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత రెడ్ గ్రీన్ క్యాండిల్స్ కంటిన్యూస్గా వస్తున్నాయి almost up to ten thirty వరకు, ten ten thirty ten forty five వరకు వస్తుంది. ఇది బేస్ చేసుకొని ఎవరైనా ఏమవుతుందని ప్రిడిక్ట్ చేయగలరా మీరు ఆలోచించండి. అక్కడి నుంచి ఒకేసారి సడన్గా పైకి వెళ్ళిపోయింది, నేరుగా గ్రీన్ క్యాండిల్స్ వస్తా ఉన్నాయి కంటిన్యూస్గా. అది ఎక్కడి వరకు వెళ్తుంది పోనీ ఆ గ్రీన్ క్యాండిల్స్ మీరు ఎవరైనా అసెస్ చేయగలరా? అక్కడి నుంచి తర్వాత అంటే రెండు రెడ్ క్యాండిల్స్ వచ్చాయి, ఒక గ్రీన్ క్యాండిల్ వచ్చింది. అక్కడి నుంచి చూడండి వరుసగా త్రీ స్ట్రైట్ పెద్ద బార్స్ వచ్చేసాయి రెడ్ బార్. అది ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయగలరా? ఎందుకు చేయలేరంటే మీకు మీకు ఐదు నిమిషాలు అయిన తర్వాత మాత్రమే క్యాండిల్ ఫామ్ అవుతుంది. మీరు ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్ తీసుకున్నప్పుడు ఆ ఫైవ్ మినిట్స్ టైం కంప్లీట్ అయిన తర్వాత మీకు క్యాండిల్ రెడ్డా గ్రీనా తెలుస్తుంది. మీకు ఫస్ట్ రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది, చిన్నది రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది. దాంట్లో మీకు ఆ రెడ్ క్యాండిల్ వచ్చింది అని తెలిసేటప్పటికి అది ఆల్రెడీ కిందకి వచ్చేసి ఉంటుంది. దాని తర్వాత ఇంకొక రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది, మీడియం సైజ్ది. అది అది కం ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఆ రెడ్ క్యాండిల్ ఫామ్ అయిందని తెలుస్తుంది. అక్కడి నుంచి మీకు ఇంకా చాలా పెద్ద రెడ్ బార్ వచ్చింది కదా, అది మీకు తెలిసేదానికి ఆ ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత తెలుస్తుంది. అంటే in a span of fifteen minutes లోపల టోటల్ పైనుంచి almost twenty four thousand ninety దగ్గర నుంచి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర twenty four thousand eight hundred వరకు వచ్చేస్తుంది market in just fifteen minutes. మీకు రెగ్యులర్గా నేను చెప్తూ వస్తున్నది అదే, ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో ప్రాబ్లం ఏంటంటే మీకు మీరు ఫాలో అయ్యే ఈ క్యాండిల్ క్యాండిల్ ఫామ్ అయిన తర్వాత ఐదు నిమిషాలు అయిన తర్వాత ఫామ్ అవుతుంది కాబట్టి మీకు అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ తెలీదు. అందుకనే దీన్ని చూసి ఎవరు మనీ చేసుకోలేరు, దీన్ని చూసి ఎవరికి ఏం అర్థం కాదని నేను చెప్తూ వస్తున్నాను. కానీ మా ట్రెండ్ లెవెల్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లెవెల్ మీరు చూడండి. ఇప్పుడు మీరు మన NIFTY ట్రెండ్ లెవెల్ చెక్ చేసుకో, మన ట్రెండ్ లెవెల్ చార్ట్ ఈ చార్ట్లో చూడండి మీకు క్లియర్గా NIFTY ఓపెన్ అయింది twenty four thousand nine forty three దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి వచ్చింది twenty four thousand eight sixty one, అది ఫస్ట్లో. అది బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళింది twenty four thousand nine forty త్రీకి వెళ్ళింది, అక్కడికి వెళ్ళింది.
దాని తర్వాత twenty four thousand nine ninety nine high touch అయింది. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వచ్చింది, ఓపెన్ దగ్గరికి వచ్చింది twenty four thousand nine forty three, open break అయింది, లో వన్కి వచ్చింది twenty four thousand eight sixty one, అక్కడి నుంచి లో టూకి వచ్చింది twenty four thousand eight zero four, అక్కడి నుంచి నేరుగా సేమ్ అక్కడి నుంచి త్రూ అవుట్ the day ఫ్లాట్గా ఉన్నింది. క్లోజ్ అయింది twenty four thousand eight forty three దగ్గర క్లోజ్ అయింది. ఇది ఈరోజు NIFTY మూమెంట్. ఇది మీకు లైవ్లో కనిపిస్తుంటుంది, ట్రస్ట్ మీ, మీకు లైవ్లో కనిపిస్తుంటుంది. అక్కడ మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్లో మీకు క్యాండిల్ కంప్లీట్ అయిన తర్వాత కనిపిస్తుంది, కానీ ముందు కనిపించదు మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్లో. కానీ కొంతమంది రోగ్ యూట్యూబర్స్ అంటే వాళ్ళు వాళ్ళు ఫాలో అయ్యేదే మీకు చూపించేదేమో ఇది చూపిస్తారు క్యాండిల్ స్టిక్ చార్ట్స్. దీంట్లో మా ట్రెండ్ లెవెల్స్ దొంగతనం చేసి దాన్ని లైన్స్గా గీచేద్దరు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అది ఒకటే ఒక ఛానల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వాడెవడో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. వాడు ఆల్మోస్ట్ రెండేళ్ళ నుంచి మా లెవెల్స్ కాపీ కొడుతూనే ఉన్నాడు, మేము వదిలేసాం వాడిని. ఇది చూడండి, ఇది యాక్చువల్లీ చార్ట్ మీకు చూపించేది. దీంట్లో మా లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఈ లెవెల్స్ని ప్లాట్ చేసి మీకు అది వాడు trying to explain to that fellow, దాన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కానీ వాడికి ఎందుకు పడుతున్నది వాడికి రీజన్స్ అర్థం కావు. అందుకోసమని వాడు అదే చేస్తూ ఉంటాడు, మేము పట్టించుకోవట్లేదు, ఎందుకంటే వాడికి ఎట్టా అర్థం కాదులే వేస్ట్ అని చెప్పని. ఇది ఫస్ట్ NIFTY కి సంబంధించింది. ఇప్పుడు మనం BANKNIFTY క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసుకుందాం. BANKNIFTY క్యాండిల్ స్టిక్లో చూడండి, మీకు ఓపెన్ అయింది BANKNIFTY. ఎక్కడ ఓపెన్ అయిందంటే మీకు ఫైవ్ ఫార్టీ సిక్స్ దగ్గర ఓపెన్ అయింది. మన దాంట్లో మీరు కానీ చూస్తే థంబ్నైల్లో మీరు కానీ చూస్తే ఆల్రెడీ నేను మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నా, fifty one thousand six zero one కానీ క్రాస్ అయితే అది పైకి వెళ్ళాలి, fifty two thousand one forty సిక్స్కి వెళ్ళాలి అని చెప్పని. చూడండి, fifty one thousand six zero one cross అయింది. క్రాస్ అయిన తర్వాత నేరుగా పైకి వెళ్ళింది fifty one thousand seven zero one, fifty one thousand eight thirty six. అక్కడ కొద్దిసేపు అలా స్ట్రగుల్ అయింది. అక్కడి నుంచి fifty one thousand eight thirty six దగ్గర నుంచి నేరుగా పైకి వెళ్ళింది twenty fifty four thousand fifty two thousand one forty ఫోర్కి వెళ్ళింది. ఇది యాక్చువల్లీ టీసీఆర్, అది దానికన్నా పైకి వెళ్ళింది. అది fifty two thousand four four నైన్కి వెళ్ళాలి, కానీ అక్కడ త్రీ ట్వంటీ సెవెన్ వరకు వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ వచ్చి టీసీఆర్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో, T C R five fifty two thousand one forty four T C R break అయింది. అది బ్రేక్ అయిన హార్డ్లీ వన్ మినిట్ కల్లా డైరెక్ట్గా fifty one thousand eight thirty సిక్స్కి వచ్చేసింది. అది ఫ్రా fraction of hardly one one or two మినిట్స్లో వచ్చేసింది. Next refresh is direct down. ఇది వల్ల ఎక్కడ తెలుస్తుంది మనకి? మీకు లెవెల్ తెలుసు కాబట్టి, టీసీఆర్ దగ్గర ఉంది కాబట్టి, టీసీఆర్ బ్రేక్ అయింది కాబట్టి మీకు తెలుస్తుంది. దాని నెక్స్ట్ లెవెల్ ఎక్కడికి వచ్చింది? Fifty one thousand eight thirty six break అయింది, అది fifty one thousand seven one సెవెన్కి సెవెన్ ఫార్టీ సెవెన్ వన్ సెవెన్కి వచ్చింది. అది కూడా బ్రేక్ అయింది fifty one thousand five forty six, తర్వాత fifty one thousand three seventy seven, fifty one thousand two fifty eight లో టచ్ అయింది fifty one thousand one eighty six. నేను మీకు చెప్పింది fifty one thousand zero five six చెప్పాను, వన్ ఎయిటీ సిక్స్ టచ్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి fifty one thousand five forty సిక్స్కి వచ్చింది, five five seven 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 one సెవెన్కి వచ్చింది. మళ్ళీ క్లోజ్ అయింది. ఎక్కడ క్లోజ్ అయింది? ఓపెన్ బ్రేక్ అయ్యి almost fifty one thousand three eighty nine దగ్గర క్లోజ్ అయింది. ఇది లాస్ట్ టిక్. మీకు ఫైనలీ యావరేజ్ వచ్చేది fifty one thousand four zero six.
సో ఈ చార్ట్ ఎంత క్లియర్గా ఉంది, మీరు ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఎంత క్లియర్గా ఉంది అనేది మీరు మీరు ఆలోచించుకొని మీరు అర్థం చేసుకోండి. ఇది మీకు దీన్ని చూసి ఎవరైనా చెప్పగలరా? ఏ ఛానల్ మీకు చెప్పలేదు, అసలు ఎవరు చెప్పలేరు. కానీ ఒకటే ఒకటేంటంటే మా మేము ఇవైతే ఏ ట్రెండ్ లెవెల్స్ అయితే మేము ఇస్తున్నామో వాటిని వాడు దొంగతనం చేసేదని దాన్ని లైన్స్ కింద కొట్టుకొని వాడు చెప్తా వస్తున్నాడు. మీ అందరికీ తెలిసిందే వాడు ఎవడని చెప్పని. అందుకని మేము పెద్ద రియాక్ట్ కూడా అవ్వటం లేదు. ఫర్దర్ యాక్షన్స్ ఏమైనా ఉంటే తర్వాత తీసుకుంటాం. ఇది మనకి ఈరోజు NIFTY BANKNIFTY సంబంధించింది. తర్వాత మనం రేపు ఆల్రెడీ ఎలా ఉంటుందని నేను ఆల్రెడీ చెప్పాను కదా. ఇప్పుడు మన స్టాక్స్ ఎలా ఉంటాయనేది ఒకసారి చెక్ చేసుకుందాం. స్టాక్స్ ఫస్ట్ మీకు రిలయన్స్ క్లోజ్ అయింది ఈరోజు త్రీ జీరో ఫోర్ జీరో దగ్గర క్లోజ్ అయింది, అది టీసీఆర్ కింద ఉంది. టీసీఎస్ క్లోజ్ అయింది ఫోర్ త్రీ ఎయిట్ వన్ దగ్గర ఉంది, అది ఫోర్ త్రీ నైన్ జీరో కన్నా కింద ఉంది. ఇన్ఫీ క్లోజ్ అయింది వన్ ఎయిట్ సెవెన్ వన్ దగ్గర ఉంది, అది టీసీఆర్ అబవ్ ఉంది. టీసీఎస్ ఇన్ఫీ రెండు టీసీఆర్ అబవ్ ఉన్నాయి. తర్వాత మీకు I C I C I bank one two one two దగ్గర ఉంది, క్లోజ్ అయింది, అది టీసీఆర్ కన్నా కింద ఉంది. టీసీఆర్ దాటి నిన్న నా వీడియోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అది వన్ టూ ఫోర్ జీరో వరకు వెళ్ళి అక్కడి నుంచి కానీ రివర్స్ కానీ వస్తే BANKNIFTY ఫాస్ట్గా రివర్స్ వస్తుంది అని చెప్పని వన్ టూ ఫోర్ జీరో పైన దాటింది అది. ఈరోజు ఐసిఐసిఐ బ్యాంక్ దాని హై వచ్చేది వన్ టూ ఫోర్ టూ అంతే. టీసీఆర్ కన్నా రెండు రూపాయలు ఎక్కువ వెళ్ళి టీసీఆర్ బ్రేక్ అయింది చూడండి, వన్ టూ వన్ టూ దగ్గరికి వచ్చి క్లోజ్ అయింది. Axis bank one one seven zero దగ్గర క్లోజ్ అయింది, అది డౌన్కి వెళ్తే వన్ వన్ సిక్స్ జీరోకి వెళ్తుంది, అది కూడా కానీ కిందకి వెళ్తే ఫాస్ట్గా పడుతుంది. And S B I eight seventy one వరకు వెళ్ళింది. ఎస్బీఐ హై వచ్చి eight eighty eight eighty nine, అది ఎయిట్ ఎయిటీ వన్ దాని టీసీఆర్ అది దాటింది. ఎయిట్ ఎయిటీ నైన్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వచ్చి ఎయిట్ సెవెంటీ వన్ దగ్గర క్లోజ్ అయింది. అలానే మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది చూస్తే వన్ సిక్స్ జీరో ఫైవ్ దగ్గర క్లోజ్ అయింది, టీసీఆర్ కన్నా కింద ఉంది. Kotak bank is below T C R and IndusInd bank is below T C R. So most of the stocks are below T C R. So ఇవి ఇప్పుడు టీసీఆర్ క్రాస్ అవ్వాలి, క్రాస్ అయిన తర్వాత పెరుగుతాయి, అంత అబ్నార్మల్ మూమెంట్ ఉంటుందా లేదా అనేది మనం చెప్పలేం. కానీ కానీ ఒక లిమిటెడ్ మూమెంట్ అయినా ఉండొచ్చు, లేదంటే అప్ ట్రెండ్ కంప్లీట్ అయితే కిందకు వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కిందకు వచ్చే levels twenty four thousand seven one one అది NIFTY కి దాని లెవెల్, అది twenty four thousand seven one one is దాని NIFTY seven nought one, sorry not seven one one, seven nought one is దాని లెవెల్. అండ్ బ్యాంక్ NIFTY కి వచ్చేది fifty one thousand fifty six is the level, అది కూడా కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం చూసుకోవాల్సింది రేపు ట్రేడింగ్లో మీరు వాచ్ చేసుకునేటప్పుడు. మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే మీరు ఫాలో అవుతున్నారో, ఎవరైతే మీరు చూస్తున్నారో, ఈ లైవ్ బైసెల్ సిగ్నల్స్లో చూడండి, ఇది మీకు Nifty Sensex mid cap Nifty నేను డైరెక్ట్గా ఇక్కడ ఇచ్చున్నాను దీంట్లో. దీన్ని చూస్తే మీరు మీకు ఎంత అంటే ఫస్ట్లో లిస్ట్లో ఏది వస్తుందో మీకు ఆప్షన్ బైలో దాన్ని కానీ మీరు కానీ బై చేసుకుంటే అది మీకు గ్యారంటీగా ఎండ్ ఆఫ్ the డేకి మనీ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలానే ఇక్కడ bank X, bank Nifty, fin Nifty ఈరోజు ఇచ్చున్నాను. ఈరోజు బ్యాంక్ ఎక్స్ అయితే ఆల్మోస్ట్ చాలా చాలా ఈల్డ్ వచ్చింది. బ్యాంక్ ఎక్స్ అయితే almost morning low is fourteen rupees ఉన్నింది, అది హై టచ్ అయింది, ఆల్మోస్ట్ పుట్ హై టచ్ అయింది, six hundred and seventy seven rupees touch అయింది high bank X. Call option expire అయిపోయింది, అందరికీ తెలిసిందే ఎక్స్పైరీ కాబట్టి. పుట్ ఆప్షన్ వచ్చేది మీకు ఆల్మోస్ట్ థర్టీన్ రూపీస్లో ఉన్నది క్లోజ్ అయింది, almost two thirty two rupees దగ్గర క్లోజ్ అయింది. యాక్చువల్ హై టచ్ అయింది, ఇంకా చాలా పడింది కదా, హై టచ్ అయ్యి సిక్స్ సెవెంటీ సెవెన్ దగ్గర టచ్ హై టచ్ అయింది, అది కింద వరకు వచ్చింది. ఈ విధంగా మీకు ఫుల్ గైడెన్స్తో మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. ఈ ఆప్షన్ సిగ్నల్స్ చూస్తే లెఫ్ట్ సైడ్ ఏమో మన ఈ స్పాట్ సిగ్నల్స్ కనిపిస్తుంటాయి, రైట్ సైడ్ ఏమో మీకు ఈ ఆప్షన్ సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి. వీటిని బేస్ చేసుకునేది మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. So subscribe to Market Maddy if you are happy with us. మీరు మా live buy sell signals subscribers చేయండి. రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఓన్లీ ఒక్క సార్ట్ ఆఫ్ జర్క్ మూమెంట్ చూస్తున్నారు. కమింగ్ డేస్లో అనదర్ నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో చాలా అబ్నార్మల్ మూమెంట్స్ ఉంటాయి. ఆ మూమెంట్స్లో మీకు గైడెన్స్ ఇవ్వగలిగేది ఓన్లీ మా యూట్యూబ్ ఛానల్ ఒకటే, ప్లస్ మా టెలిగ్రామ్ ఛానల్, దాంట్లో నేను పోస్ట్ చేస్తుంటాను, ప్లస్ మా live buy sell signals and live charts. ఇవి మాత్రమే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. Subscribe to Market Maddy. Thank you.